నెక్నంపూర్లో మనకి ఇబ్రహీంబాగ్, నెక్నంపూర్ అని రెండు చెరువులు ఉన్నాయి. పెద్ద చెరువు, చిన్న చెరువు అంటారు వాటిని.
అవును.
సో ఆ చెరువులు వల్ల, డ్రైనేజ్ వల్ల పైనుంచి వచ్చి మొత్తం అప్ స్ట్రీమ్ అంతా కూడా ఇక్కడే డ్రైనేజ్ వస్తుంది. దానివల్ల విపరీతమైన దోమల సమస్యతోని ఇక్కడ మేము ఉన్న కాలనీ వాసులు అందరం చాలా సఫర్ అయ్యేవాళ్ళం. ఆ సఫర్ అయినప్పుడు అది బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉండే. బీఆర్ఎస్ గవర్నమెంట్ అప్పుడు కూడా మేము చాలా ప్రెజర్ చేసాం. ఆ డెవలప్మెంట్ వర్క్స్ కావాలి, కొంచెం చెరువుని శుద్ధి చేయండి, లేకపోతే మాకు ఈ దోమలతోని డెంగ్యూ, మలేరియా లాంటి ఫీవర్ చాలా ఇబ్బంది జరుగుతుంది, అటువంటి సమస్యకు పరిష్కారం కావాలి అని చెప్పేసి మేము చాలా పోరాడినాం. అంటే మేము చుట్టుపక్కల కాలనీ వాసులు అందరం, ఫ్రెండ్స్ అందరం కలిసి ఒక గ్రూప్గా ఏర్పడి Neknampur development society, lake development సొసైటీని ఒకటి ఏర్పాటు చేసుకొని ఒక క్రియాశీలకంగా పనిచేసి ఒక వందకి రెండు వందలకు పైగా మీటింగ్లు పెట్టి గవర్నమెంట్తో కొట్లాడి, అప్పుడు KTR గారు మినిస్టర్ ఉండే హెచ్ఎండి. సో ఆ కొట్లాడి మేము సాధించుకున్నాం అది యాక్చువల్లీ ఇరవై
అప్పుడు అసలు ఆర్గనైజేషన్కి వచ్చారా లేకపోతే పార్టీలో పనిచేసారా?
లేదండి, నేను కంప్లీట్ ఇండివిజువల్గానే వచ్చాను. అప్పుడు ఇండివిజువల్గా మేము సొసైటీ తరపున మేమందరం గ్రూప్ అందరం కలిసి నెక్నంపూర్ లేక్ డెవలప్మెంట్ అనే సొసైటీగా తీసుకొని మేము పనిచేసాం.
ఇండివిజువల్.
అప్పుడు ఏ పార్టీలతో మాకు సంబంధం లేకుండానే పనిచేసాం. అప్పుడు అన్ని పార్టీలను కలుపుకున్నాం, అన్ని పార్టీల లీడర్లను కలుపుకొని పోయినాం, లోకల్ సర్పంచ్ అని, ఎమ్మెల్యే గారిని, ఎంపీ గారిని అందరినీ కలుపుకొని పోయి మేము ఆ పనికి డెవలప్మెంట్కి అప్పుడు ఇరవై ఎనిమిది కోట్లు మేము చాలా కష్టపడి శాంక్షన్ చేసాం. అప్పుడు బీఆర్ఎస్ గవర్నమెంట్లో మీకు గుర్తుంటే అప్పుడు వాళ్ళు లేక్ డెవలప్మెంట్ సొసైటీస్ అని, లేక్ డెవలప్మెంట్ అని దానికి సీఈఓ భారతీ ఎగ్జాక్ట్లీ భారతీ హోలికర్ గారిని సీఈఓగా పెట్టి సీఈఓ ఆఫ్ లేక్స్ అని చాలా పెద్ద ఆర్గనైజేషన్.
అవును అవును అవును. హరీష్ రావు గారు, KTR గారు. అవును అవును.
అదంతా జరగడానికి కూడా పునాది మేమే. అంటే మా దగ్గర మేము మేము పడ్డ మా శ్రమకి, మేము చేసిన మీటింగ్లకి కాకోకుండా మేము జనాల్లో అవేర్నెస్ తీసుకురావడానికి ఫైవ్ కే రన్ అని, కైట్ ఫెస్టివల్ అని, లేడీ ఎంపవర్మెంట్ అని చెప్పి ప్రోగ్రామ్స్, చాలా ప్రోగ్రామ్స్ టేకప్ చేసినాం.
మీరేనా?
చాలా ప్రోగ్రామ్స్ టేకప్ చేసుకొని మేము గవర్నమెంట్లో ఒక మూవ్మెంట్ తీసుకొచ్చాం. అప్పుడు ఎంపీ విశ్వేశ్వరరెడ్డి గారు ఉండే, బీఆర్ఎస్లో ఉండే, ఎమ్మెల్యే గారు ఉండే, ప్రకాష్ గౌడ్ గారు ఉండే, KTR మినిస్టర్ ఉండే, ముగ్గురిని కోఆర్డినేట్ చేసుకొని చాలా కష్టపడితే మేము చేస్తే ఫస్ట్ శాంక్షన్ అయింది మాదే, ఇరవై ఎనిమిది కోట్ల రూపాయలు శాంక్షన్ అయింది. శాంక్షన్ అయిన తర్వాత వాళ్ళు డ్రైన్ డైవర్షన్ పనులు కూడా మొదలుపెట్టారు. సో మేము అప్పుడు అందరం చాలా హ్యాపీగా ఫీల్ అయినాం. ఓకే, ఇంత మేము పడ్డ కష్టానికి ఒక ఫలితం దక్కింది, ఒక మూమెంట్ అయితే వచ్చింది.
ఎందుకని అవేర్నెస్ ఎలా వచ్చింది మీకు? ఎవరైనా ప్రభావం ఉందా?
ప్రాపర్గా ప్రభావం అంటే ఏం లేదండి, మా ఫాదర్ ప్రభావమే. నేను యాక్చువల్లీ మాది వరంగల్ ప్రాపర్. మా ఫాదర్ వరంగల్ ఎక్స్ జిల్లా పరిషత్ చైర్మన్ చేసింది, స్టేట్ సివిల్ సప్లైస్ డైరెక్టర్గా చేసిండ్రు. అయినా కానీ నేను రాజకీయాలకు నేను దూరంగానే ఉండేది, నా పని నేను చూసుకుంటూ ఉండేది.
నాన్నగారు జిల్లా పరిషత్ చైర్మన్
వరంగల్ జిల్లా పరిషత్ చైర్మన్ చేసిండ్రు.
చేశారు.
నేను పార్టీలకు అతీతంగానే పనిచేశాను. నేను కేవలం ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా నేను మా పని మేము ఉండేది, కానీ ఈ దోమలు ఇవన్నీ చూసి చేసుకోలేక అప్పుడు ఒక యాక్టివ్గా మనం కూడా చేయాలి, కాంట్రిబ్యూట్ చేయాలి సొసైటీకి అన్నట్టు చేసాం అన్నట్టు. చేసిన తర్వాత ఈ శాంక్షన్ అయిపోయిన తర్వాత ఇవన్నీ జరిగినాయి. జరిగిన తర్వాత కూడా పనులు స్టార్ట్ అయిపోయినాక మేము అందరం ఎవరి వాళ్ళు మళ్ళీ ఎవరి పనులలో వాళ్ళు పడిపోయి ప్రశాంతంగా ఉన్నాం. అంటున్నాక అప్పుడు ఎంపీ ఎలక్షన్స్ వచ్చినాయి two thousand eighteen, if I'm not wrong, two thousand ఎయిటీన్లో ఎంపీ ఎలక్షన్స్ వచ్చినాయి. ఎంపీ ఎలక్షన్స్ వస్తే అప్పుడు ఏం చేసామంటే మాకు చేసింది ఎవరు, ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ గారు. అప్పుడు ఎమ్మెల్యేగా ఆయన సపోర్ట్ చేశారు, ఎంపీగా కొండ విశ్వేశ్వరరెడ్డి గారు చేశారు. అప్పుడు మేము ఏం చేసినాం, అప్పుడు అందరూ అంటే సొసైటీలో అందరూ ఏంటంటే అప్పుడు ఎమ్మెల్యే గారు చేసిందని ఎమ్మెల్యే గారికే సపోర్ట్ చేశాను చాలా వరకు. దాని తర్వాత ఎంపీ గారు వచ్చిందని చెప్పేసి ఎంపీనే పార్టీ మారారు విశ్వేశ్వరరెడ్డి గారు, ఆయన కాంగ్రెస్ పార్టీలోకి వచ్చారు. కాంగ్రెస్ పార్టీలోకి వచ్చినప్పుడు అందరం ఆబ్వియస్గా మాకు పనిచేసే వాళ్ళకే చేస్తాం, పార్టీలతో మాకు సంబంధం లేదు.
ఉమ్.
ఆయన మాకు పని చేసిండు కదా అని చెప్పేసి మేము అందరం కూడా అంటే మేమంటే మేమని మన most majority people majority people travelled with Vishweshwar Reddy గారు.
మీకు ఎవరైతే ఉన్నారో ఉమ్, కానీ మీకు పనిచేసిన బీఆర్ఎస్ పార్టీ కదా అప్పుడు.
తప్పకుండా అందుకే కదా మేము అప్పుడు ఎమ్మెల్యే గారికి అప్పుడు ప్రకాష్ గౌడ్ గారికి చేసింది అందుకు కదా మేము. అంటే ఇప్పుడు పార్టీలకు సంబంధం లేకుండా మా ఆర్గనైజేషన్ అప్పుడు మాది, మాకు పార్టీ ఏ పార్టీతో సంబంధం లేదు.
ఆ. ఉమ్. ఉమ్.
అప్పుడు చేసింది ప్రకాష్ గౌడ్ గారు కాబట్టి స్టేట్ ఎలక్షన్స్ తప్పకుండా ఆయనకు చేసినాం.
ఉమ్.
దాని తర్వాత ఎంపీ ఎలక్షన్లు వచ్చేసరికి విశ్వేశ్వరరెడ్డి గారు చాలా కష్టపడ్డారు దానికి. అంటే ఎందుకనే సొంత ఫండ్స్ కూడా ఖర్చు పెట్టి మాకు కొంచెం డెవలప్మెంట్ పనులు చేసిండు చేసిండు కాబట్టి మేము ఆయనకు సపోర్ట్ చేసాం.
ఉమ్. ఆహా. ఉమ్.
చేసినప్పుడు ఏమైందంటే ఇది ఒక కక్ష సాధింపు చర్యలాగా KTR గారు దీన్ని చాలా పర్సనల్గా తీసుకున్నారు.
ఉమ్.
పర్సనల్ తీసుకొని చాలా అంటే అత్యద్భుతంగా అవుతుంది మా లేకు అన్న ఆశని నీళ్లు పోసేసి ఆ లేక్ పనులన్నీ ఆపేశారు.
ఉమ్.
ఎందుకు ఆపారని చాలా ఫాలోఅప్ చేసినాం. ఎంత ఫాలోఅప్ చేసినా ఎవరి దగ్గర రెస్పాన్స్ లేదు.
ఉమ్. ఏం కారణం? మీరు ఇటువైపు రావడమేనా?
ఇట్ నేను రావడం అని కాదండి, మామూలుగా ఏంటంటే he felt ఏంటంటే చీటెడ్, అంటే నేను ఇంత చేసినా కదా ఆయన మాకు ఎంపీ ఎలక్షన్లో మాకు ఓట్లు వేయలేదు.
అంటే మీరు
ఎందుకంటే that was very tight election, hardly ten thousand twelve thousand Ranjith Reddy గారు గెలిచిరు ఆ రోజు, చాలా టైట్ ఎలక్షన్ ఉండేది.
um. ఉమ్. ఉమ్.
సో ఆ టైంలో ఏమైపోయిందంటే maybe they took personal, I'm not wrong, అంటే నేను పోయి పర్సనల్ నేను చూసింది ఏం లేదు, కానీ మేబీ పర్సనల్ తీసుకున్నారేమో, ఇంత మేము చేస్తే గవర్నమెంట్ నుంచి ఇంత సపోర్ట్ చేస్తే మాకు చేయరా అని చెప్పేసి.
um.
అది కాకుండా కూడా ఇంకో సమస్య ఏముండే అంటే బీఆర్ఎస్ పార్టీ మొదటి నుంచి కూడా మణికొండ మున్సిపాలిటీలో వీకే ఉండే, అంటే అంత స్ట్రాంగ్ ఎప్పుడూ లేదు నాకు ఇంటికి
ఉమ్. అంటే ఈ రెండు విలేజ్ నెక్నాంపూరు, మణికొండ అట్లాగే ఉంటుంది. ఆ.
ఫస్ట్ నుంచి కూడా అలా ఉండే. సో ఆ రీజన్ అనుకోండి, జన అంటే రెసిడెంట్స్ గ్రూప్ అందరూ ఇట్లా చేసింది అనుకోండి, whatever may be the reasons, they stop bills, they stop works, కంప్లీట్గా ఆపేసిండ్రు, ఎక్కడికక్కడ అన్నీ ఆపేసిండ్రు, లేవు.
ఉమ్. um. ఉమ్.
మళ్ళా మొదటికి వచ్చింది, చెరువు అంతా డ్రై చేసినాం, డ్రై చేసి డ్రైనేజ్ నీళ్ళంతా బయటికి పంపించి డీసిల్టింగ్ కూడా జరిగింది.
ఉమ్.
అది జరిగినాక మళ్ళా అక్కడ యాక్చువల్లీ రాక్ఫిల్ బ్రిడ్జ్ లాంటివి కట్టి ప్యూరిఫైడ్ వాటర్ లేక్లోకి రావాలి.
ఉమ్. ఉమ్.
అవన్నీ కూడా మొత్తం ఆపేసిండ్రు, పనులు లేదు. మేము ఆ గవర్నమెంట్లో ఫోర్ ఫోర్ ఫైవ్ ఇయర్స్ మళ్ళీ స్టార్ట్ చేసినాం ఫాలోఅప్.
ఉమ్.
ఎన్ని చేసినా ఏం చేసినా ఫండ్స్ లేవు అనడం, ఏదేదో చెప్పడం. కానీ మా తర్వాత చెప్పుకున్న గండిపేట చెరువు అయింది, మాదాపూర్ లేక్ అయింది, అన్నీ అయిపోయినాయి.
ఉమ్.
కానీ మాది మాత్రం అట్లా ఉన్నది. ఆ శిలాఫలకం ఇంకా అట్లే ఉంటుంది, ఆ శిలాఫలకాన్ని మేమే కాపాడుతున్నాం, దాన్ని ఏం కాకుండా అది చూపించాలి ఎప్పటికైనా అని చెప్పేసి అందరికీ అర్థం ఇప్పుడు.
ఉమ్.
ఎందుకంటే ఇప్పుడు చిన్న ఎలక్షన్లో అనుకుంటా ఏదండి, అప్పుడు ఇరవై ఎనిమిది కోట్లకి ఏమో చేసిండండి, మేబీ ఒక ఫైవ్ సిక్స్ క్రోర్స్ వర్క్ కూడా చేసారు, చేయలేదంటే చేసారు, చేసి బాక్స్ డ్రైన్ కట్టిండ్రు, కట్టేసి దాన్ని అక్కడికి వదిలేసి.
ఉమ్. అంటే సుమారు అప్పుడు ఎన్ని కోట్ల రూపాయల అంచనా? ఎన్ని కోట్ల రూపాయల అంచనా? ఉమ్.